హాయ్ ఎవ్రీవన్, ఈ రోజు కూడా నేను ఎప్పటిలాగే మీకోసం ఒక బెస్ట్ ప్రోడక్ట్ అయితే తీసుకొచ్చాను. ఇంతకీ ఇందులో ఏముందని ఆలోచిస్తున్నారు కదా, ఎందుకంటే మీకు అంత శ్రమ, నేను చెప్పేస్తాను కదా. చూసేసారా, బ్యూటిఫుల్ Earrings అన్నమాట. బంగారం లాంటి Earrings. బంగారం ఏంటి, బంగారం లాగానే ఉన్నాయి అచ్చం. మనం చెప్పే వరకు కూడా ఎవరు తెలుసుకోలేదు ఇది గోల్డా కాదా అని. సో ఇందులో మీకేది నచ్చింది అనేది కామెంట్ చేయండి. ఇది వచ్చి ఫస్ట్ వన్ అనమాట. మొత్తం బ్లాక్ బీడ్స్తో ఉన్నాయి అండ్ పైన వచ్చేసి మనకి బ్లాక్ స్టోన్స్ ఉన్నాయన్నమాట. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. నిజంగా గోల్డ్ అనే అనుకుంటారు, మనం చెప్పేదాకా కూడా అర్థం కాదు. ఎన్ని తులాలండి అని అడుగుతారనమాట, అంత బాగున్నాయి.
అండ్ ఇది
ఇది వచ్చేసి సెకండ్ వన్. సెకండ్ వన్కి ఏమో మొత్తము పింక్ స్టోన్స్ అయితే ఉంటాయి. Pink stones and pink beads అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయండి, చాలా యూనిక్గా ఉన్నాయి. సో సూపర్గా ఉన్నాయి. మీకేం నచ్చింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఈ శారీకి అయితే ఇవే సెట్ అయ్యాయి కదా, మీకు ఏదనిపించింది అనేది కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే.